అందరికీ నమస్తే అండి. Welcome to ABHIRUCHI VANTALU.
పులియబెట్టే పని లేకుండా, ఎక్కువ ఇంగ్రీడియంట్స్ కూడా అవసరం లేకుండా సింపుల్గా రెడీ చేసుకునే నీర్ దోశని ఈరోజు మన ఛానల్లో రెడీ చేసుకుందామండి. నీర్ దోశని అందులోకి చెట్టినాడు టమాటా చట్నీ కూడా రెడీ చేసుకుందాం. మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక గిన్నెలో 2 కప్పుల దాకా రేషన్ రైస్ని వేసుకోండి. తీసుకున్న రైస్ని క్లీన్ చేసుకున్న తర్వాత వాటర్ వేసి ఓవర్ నైట్ నానబెట్టుకోండి. ఇలా ఓవర్ నైట్ నానబెట్టుకున్న రైస్ని వాటర్ ఏమీ వేయకుండా మిక్సీ జార్లో రైస్ని మాత్రమే వేసుకోండి. ఇందులో పావు కప్పు వరకు పచ్చి కొబ్బరి ముక్కల్ని వేసుకుని ఆ తర్వాత కొద్దిగా వాటర్ని యాడ్ చేసి మెత్తగా మిక్సీ పట్టుకోండి. ఈ పిండిని చాలా మెత్తగా మిక్సీ పట్టుకోవాలండి. ఇలా మెత్తగా మిక్సీ పట్టుకున్న పిండిని ఒక గిన్నెలోకి తీసుకోండి. స్టవ్ పై కడాయి పెట్టుకుని కడాయిలో 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత కట్ చేసుకున్న వెల్లుల్లి రెమ్మల్ని, కట్ చేసుకున్న ఒక ఆనియన్ కూడా వేసి వేయించుకోండి. ఆనియన్ కొద్దిగా వేగిన తర్వాత మీడియం సైజులో ఉండే 3 టమాటాలను కట్ చేసుకుని వేసుకోండి. టమాటాలు మగ్గేటప్పుడే ఇందులో కొద్దిగా చింతపండు కూడా వేసుకుని వీటన్నిటిని కలుపుతూ టమాటా సాఫ్ట్ అయ్యేంత వరకు మగ్గించుకోండి. టమాటా ముక్కలు ఇలా కొద్దిగా సాఫ్ట్ అవుతున్నప్పుడు ఇందులో కారానికి తగ్గట్టుగా ఎండుమిర్చిని యాడ్ చేసుకోండి. ఎండుమిర్చి వేసిన తర్వాత బాగా కలుపుతూ 2 నిమిషాల పాటు వేయించుకోండి. ఇలా బాగా మగ్గిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని పూర్తిగా చల్లారనివ్వండి. కొద్దిగా చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్లో వేసుకుని రుచికి సరిపడా సాల్ట్ని యాడ్ చేసి మెత్తగా మిక్సీ పట్టుకోండి. ఇది మిక్సీ పట్టేటప్పుడు వాటర్ ఏం వేయవలసిన అవసరం ఉండదండి. ఇప్పుడు పచ్చడికి పోపును రెడీ చేసుకుందాం. మనం వేయించుకున్న కడాయిలోనే 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత పోపు దినుసుల్ని, కట్ చేసుకున్న 2 ఎండుమిర్చిని కూడా వేసుకుని వేయించుకోండి. పోపు వేగుతున్నప్పుడే ఇందులో ఒక కరివేపాకు రెమ్మను కూడా వేసుకుని కలుపుతూ వేయించుకోండి. పోపు ఇలా బాగా వేగిన తర్వాత మనం మిక్సీ పట్టుకున్న పచ్చడిని వేసుకుని బాగా కలుపుకోండి. దీన్ని 2 నిమిషాల పాటు ఆయిల్లో మగ్గించుకుంటే మనకు చెట్టినాడు టమాటా పచ్చడి రెడీ అయిపోయిందండి. dosa, ఇడ్లీ, బజ్జీ ఏ టిఫిన్కైనా సెట్ అయ్యే ఈ చెట్టినాడు టమాటా పచ్చడిని మీరు తప్పకుండా ఒకసారి ట్రై చేసి చూడండి. మనం మిక్సీ పట్టుకున్న పిండిలో ఒక అర లీటర్ వరకు వాటర్ని యాడ్ చేసుకుని పిండిని చాలా పలచగా కలుపుకోండి. పిండిలో రుచికి సరిపడా సాల్ట్ని యాడ్ చేసుకుని ఒకసారి బాగా కలుపుకోండి. స్టవ్ పై కడాయి పెట్టుకోండి. కడాయి కొద్దిగా హీట్ అయిన తర్వాత ఒక ఆనియన్తో బాగా రబ్ చేసుకుంటే దోశలు అతుక్కోకుండా వస్తాయండి. కడాయి బాగా హీట్ అవ్వాలి. బాగా హీట్ అయిన తర్వాత మనం రెడీ చేసుకున్న పిండిని ఒకసారిగా వేయకుండా కొద్ది కొద్దిగా వేసుకుంటూ దోశలా వేసుకోవాలి.
ఈ దోశల్ని కడాయిలో మాత్రమే వేసుకుంటే బాగా వస్తాయండి. ఈ దోశల్ని చాలా పలచగా వేసుకోవాలండి. ఒకవైపు వేగిన తర్వాత రెండో వైపు కూడా టర్న్ చేసుకోవాలి. వీటిని కాల్చేటప్పుడు ఆయిల్ ఏమీ వేయవలసిన అవసరం ఉండదండి. మీకు నచ్చితే వేసుకోవచ్చు. ఈ దోశలు వేసేటప్పుడు పిండి చిక్కబడుతూ ఉంటుందండి. మళ్ళీ వాటర్ని యాడ్ చేసుకుని పలచగా కలుపుకుని వేసుకోవాలి. ఈ దోశలను వేడి మీద ఉన్నప్పుడు మడత పెట్టుకోకూడదండి. మడత పెట్టుకుంటే దోశలు అతుక్కుంటాయి. పిండి మొత్తాన్ని ఇదే విధంగా దోశలుగా రెడీ చేసుకోండి. dosa చల్లారిన తర్వాత ఇలా మడత పెట్టుకుని టమాటా చట్నీతో సర్వ్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటాయండి. ఎంతో టేస్టీ అయిన ఈ నీరు దోశల్ని టమాటా చట్నీని మీరు తప్పకుండా ట్రై చేసి చూడండి. మా వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి.